ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భగవద్గీత యందలి నాలుగవ అధ్యాయము జ్ఞాన కర్మ సన్యాస యోగమునందలి ఆరు, ఏడు మరియు ఎనిమిది శ్లోకములు. ఆరవ శ్లోకము. అజోపి సన్నవ్యయాత్మ భూతానాం ఈశ్వరోపి సన్ ప్రకృతిం స్వామధిష్టాయ సంభవామ్యాత్మ మాయయా. ఈ శ్లోకం యొక్క తెలుగు అర్థము: నేను జన్మరహితుడను, నిత్యుడను, సమస్త ప్రాణులకు ఈశ్వరుడను అయినను నా ప్రకృతిని అధీనములో నుంచుకొని నా యోగమాయచే అవతరించుచుందును. ఏడవ శ్లోకము. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ఈ శ్లోకం యొక్క తెలుగు అర్థము: ఓ భారత అర్జున, ధర్మమునకు హాని కలిగినప్పుడును అధర్మము పెచ్చు పెరిగిపోవు చున్నప్పుడును నన్ను నేను సృజించుకొందును, అనగా సాకార రూపముతో ఈ లోకమున అవతరింతును. ఎనిమిదవ శ్లోకము. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చతుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఈ శ్లోకము యొక్క తెలుగు అర్థము: సత్పురుషులను పరిరక్షించుటకును దుష్టులను రూపుమాపుటకును ధర్మమును సుస్థిరమొనర్చుటకును నేను ప్రతి యుగమునందును అవతరించుచుందును. ఆరో శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ ఈ విధంగా తెలుపుతూ ఉన్నారు. ఓ అర్జున, నేను జన్మరహితుడను, నిత్యమైనటువంటి వాడను, సర్వప్రాణులకును ఈశ్వరుడను. అనగా ఈ మూడు మాటల ద్వారా ఏమి తెలుపుతూ ఉన్నారు శ్రీకృష్ణ పరమాత్మ అనగా, నేనే సృష్టికర్తను, అన్ని ప్రాణులకు పరమాత్మను నేనే అని, నేనే భగవంతుడను, నేనే సృష్టికర్తను అని ఈ మాటల ద్వారా నిర్ధారిస్తూ ఉన్నారు మనందరికీ మరియు అర్జునుల వారికి కూడాను. నేనే పరమాత్మను, నేనే సృష్టికర్తను, నాకు జన్మలంటూ ఏమీ ఉండవు, నేను నిత్యంగా ఉండేటటువంటి వాడను. అన్ని ప్రాణులకు అనగా మనిషి కూడా ఒక ప్రాణియే. ఈ భూమండలంపై ఉన్నటువంటి అన్ని ప్రాణులకును మరియు పద్నాలుగు భువనాలలో ఎవరెవరైతే నివసిస్తూ ఉన్నారో వారందరికీ కూడాను, అన్ని ప్రాణులకు కూడాను నేను ఈశ్వరుడను అనగా పరమాత్మను, నేనే సృష్టికర్తనని ఈ మాటల ద్వారా నిర్ధారిస్తూ ఉన్నారు. అలాగే నేను ఇంతకుముందు నీకు చెప్పి ఉన్నాను, నాకు ఎన్నో జన్మలు గతించాయి, నీకు కూడా ఎన్నో జన్మలు గతించాయి, నా జన్మలన్నీ కూడా నాకు తెలుసు అని తెలిపి ఉన్నాను. ఆ జన్మలను నేను ఏ విధంగా పొందుతూ ఉంటాను అనగా, నా యొక్క ప్రకృతిని నేను అధీనంలో ఉంచుకొని యోగమాయచే సాకార రూపాన్ని, అనగా భగవంతుడు నిరాకారుడు, సృష్టికర్త అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ నిరాకారుడు. ఆ నిర ఆ నిరాకార రూపమే పరబ్రహ్మ స్వరూపం. ఆ పరబ్రహ్మ స్వరూపం అయినటువంటి నిరాకార రూపం సాకార రూపాన్ని దాలిస్తే పొందితే వచ్చినటువంటి మానవ అవతారం శ్రీకృష్ణ పరమాత్మ. ఏది ద్వాపర యుగంలో. అలాగే త్రేతాయుగంలో శ్రీరామచంద్రమూర్తి, నరసింహస్వామి, వామనావతారము, మత్స్యావతారము, కూర్మావతారము, ఈ అవతారాలన్నీ కూడాను ఆ పరబ్రహ్మ స్వరూపం, నిరాకారమైనటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపం ప్రకృతిని తన ప్రకృతిని అధీనంలో ఉంచుకుని, అనగా ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ ఏమి తెలుపుతూ ఉన్నారు? నా ప్రకృతిని అధీనంలో ఉంచుకొని నేను నా యొక్క యోగమాయచే అవతరిస్తూ ఉన్నాను అని తెలుపుతున్నారు. దీనిని మనం విశ్లేషించినట్లయితే, నేను ఇంతకుముందు కూడా చాలా శ్లోకముల యందు తెలిపి ఉన్నాను. పరమాత్మ నిరాకారుడు, ఆకారం లేనటువంటి వాడు. ఆ పరబ్రహ్మ స్వరూపము రెండుగా విభజించుకోవడం జరిగింది. ఒకటి పరమాత్మ, రెండు ప్రకృతి. పరమాత్మ, ప్రకృతి. ప్రకృతి అనేది పంచభూతాలు, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశము, అలాగే మనసు, బుద్ధి, అహంకారం. ఈ ఎనిమిదిని కూడా కలిగి ఉన్నది ప్రకృతి. అలాగే పరమాత్మ చేతన ప్రకృతి అంటారు. ఈ పరమాత్మని చేతన ప్రకృతి. ఈ ప్రకృతిలో ఉన్నటువంటి పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారము జడ ప్రకృతి. ఎందుకు వీటిని జడ ప్రకృతి అంటే కదలలేనటువంటి ప్రకృతి అన్నారు? పరమాత్మని చేతన ప్రకృతి అని ఎందుకు అన్నారు అనగా, ప్రతి ప్రాణి కూడాను రెండిటి కలయిక వలన, ఈ రెండిటి కలయిక వలనే ప్రతి ప్రాణి కూడా జన్మించడం జరిగింది. పరమాత్మలో నుంచి వచ్చేటటువంటి ఆత్మ, పంచభూతాల ద్వారా నిర్మితమైనటువంటి శరీరం, రెండిట్లోనూ రెండు ఉన్నట్లయితేనే ప్రతి ప్రాణికి ప్రాణం ఉంటుంది. పంచభూతాల ద్వారా నిర్మితమైన శరీరంలోకి ఆత్మ వచ్చి చేరితే ఆ ప్రాణికి చలనం వస్తుంది. ఆ విధంగా ప్రాణులు అనేవి ఈ భూమిపైన జన్మించడం జరుగుతూ ఉన్నది. ఆత్మ అనేది పరమాత్మ నుంచి ఆత్మ అనేది రాకుండా ఉన్నట్లయితే ఈ పంచభూతాలతో నిర్మితమైనటువంటి శరీరంలోకి ఆ శరీరానికి కదలిక అనేది ఉండదు. అది ఒక డెడ్ బాడీ కింద తీసుకోవాలి మనం. ఆ డెడ్ బాడీ అనేది, మృతదేహం అనేది చలిస్తుందా? ఆత్మ అనేది లేకుంటే చలించదు కదా. మనం ఎంతోమంది మరణించినప్పుడు చూస్తూ ఉంటాము. ఆత్మ అనేది తన యొక్క శరీరాన్ని వదిలి వెళ్ళిపోయినప్పుడు ఏ ప్రాణి అయినా సరే అది అక్కడే ఉంటుంది, అక్కడే పంచభూతాల్లో కలిసిపోతుంది, కుళ్ళిపోతుంది, భూమిలోకి వెళ్ళిపోతుంది, ఇలాగ పంచభూతాల్లో కలిసిపోతుంది, ఎక్కడికి కదలదు. ఆ పంచభూతాలతో నిర్మితమైనటువంటి ఆ శరీరం పంచభూతాల్లోనే కలిసిపోతుంది. కాబట్టి ఆ ప్రకృతిని జడ ప్రకృతి అన్నారు. అలాగే పరమాత్మని, పరమాత్మలో నుంచి వచ్చిన ఆత్మని చేతనా ప్రకృతి అన్నారు. దానిని శ్రీకృష్ణ పరమాత్మ ఏమి తెలుపుతూ ఉన్నారు అనగా, ఈ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి నేను రెండుగా విభజించుకోవడం జరిగింది. ఒకటి చేతనా ప్రకృతి అనగా పరమాత్మ, పరమాత్మ నుంచి వచ్చిన ఆత్మలన్నీ కూడా చేతనా ప్రకృతి. అలాగే జడ ప్రకృతి రెండు. ఈ చేతనా ప్రకృతి కనుక లేకపోతే ఈ పంచభూతాలతో నిర్మితమైన శరీరాలన్నీ కూడాను ప్రతి ప్రాణి ప్రతి ప్రాణుల యొక్క శరీరం కూడాను కదలదు. కాబట్టి ఆ శరీరాల్ని జడ ప్రకృతి అని అన్నారు. ఈ విధంగా ప్రాణులన్నీ పుడుతూ ఉన్నాయి. మరి అర్జునుల వారు ఎలా జన్మిస్తూ ఉన్నారంటే ఈ పరమాత్మ నుంచి వచ్చినటువంటి ఆత్మను ఆత్మ మరియు పంచభూతముల ద్వారా వచ్చినటువంటి శరీరంతో జన్మించారు. ఆయన జన్మించిన తర్వాత త్రిగుణాలకు బందీ అయిపోయినారు, సత్వరజ తమో గుణాలకు బందీ అయిపోయినారు. జన్మలు జన్మలు జన్మలని ఎత్తుతూ ఉంటూ ఈ జన్మకు వచ్చేసరికి అర్జునుల వారు ఒక ఉత్తమమైనటువంటి జన్మను పొందటం జరిగినది. కాబట్టి అర్జునుల వారికి పూర్వజన్మ జ్ఞాపకం అనేది ఉండదు. కానీ శ్రీకృష్ణ పరమాత్మ ఇక్కడ ఏమి తెలుపుతూ ఉన్నారు? నా యొక్క ప్రకృతిని నా అధీనంలో ఉంచుకొని యోగమాయచే నేను నా యొక్క ప్రకృతి నా అధీనంలో ఉంచుకొని నా యొక్క యోగమాయచే నేను అవతారాలని దాలుస్తూ ఉన్నాను, పొందుతూ ఉన్నాను అని చెబుతున్నారు. ఇక్కడ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి ఆ పరబ్రహ్మయే, ప్రతి ప్రాణిలో ఉన్నటువంటి ఆత్మ ఆ పరబ్రహ్మయే. అలాగే రెండుగా విభజించుకోబడినప్పటికీ ప్రకృతి కూడాను ఆ పరబ్రహ్మ స్వరూపమే. అలాగే పరమాత్మ ఆత్మలు పరమాత్మ అంతా కూడాను పరబ్రహ్మ స్వరూపమే. ఇక్కడ పరబ్రహ్మ స్వరూపం కానిదనేది ఈ సృష్టిలో ఏది కూడా లేదు. కాబట్టి అంతా తనే కాబట్టి ఈ ప్రకృతి అనేది కూడా తానే కాబట్టి నా యొక్క ప్రకృతిని నేనే తీసుకొని ఆ పంచభూతాలని అనగా ప్రకృతి, మనము ప్రతి శరీరం కూడాను పంచభూత నిర్మితం అని చెప్పుకోవటం జరిగినది. శ్రీకృష్ణ పరమాత్మ చెప్పడం జరిగినది. ఆ పంచభూతాల ద్వారానే శరీరాన్ని స్వీకరించి ఆ పరమాత్మయే స్వయంగా ఆ శరీరంలోకి వచ్చి అవతారాన్ని దాలుస్తూ ఉన్నాడు. ప్రతి మనిషి అవతరించేది పాపపుణ్య కర్మలు చేసుకోవటం వల్ల వాటి యొక్క ఫలిత రూపంలో మరలా మరలా జన్మించడం మరణించడం జరుగుతూ ఉంది. ఇలా జన్మిస్తూ మరణిస్తూ మోక్షం అనేదాన్ని ఆ పరమాత్మలో నుంచి వచ్చినటువంటి ఆత్మ మళ్ళీ మోక్షంలో మోక్షం పొందకపోతూ ఉన్నది కాబట్టి, అలాగే అధర్మం అనేది పెచ్చి పెరిగిపోతూ ఉన్నది కాబట్టి వివిధ కారణాల వలన నేను ఈ విధంగా జన్మించి మీకు జ్ఞానాన్ని బోధిస్తూ ఉంటాను, అధర్మాన్ని రూపుమాపుతూ ఉంటాను, ధర్మపరులను రక్షిస్తూ ఉంటాను అని తెలుపుట కొరకు శ్రీకృష్ణ పరమాత్మ నేను ఏ విధంగా జన్మని ఎత్తుతాను, మనుషులు ప్రాణులన్నీ కూడా జన్మిస్తూ ఉంటాయి, కానీ నేను జన్మించేది మాత్రము అంతా నేనే, ప్రకృతి నేనే, పరమాత్మ నేనే, అంతా నేనే. కాబట్టి నా ప్రకృతినే నేను తీసుకొని ఆ ప్రకృతి ద్వారా శరీరాన్ని తీసుకొని నా యొక్క యోగమాయచే నేను ఒక సాకార రూపాన్ని, అనగా పరబ్రహ్మకి రూపం లేదు, సృష్టికర్తకి రూపం లేదు, కానీ రూపాన్ని దాలిస్తే ప్రతి మనిషికి కూడా కనిపిస్తాడు, కంటికి కనిపిస్తాడు, ఒక రూపాన్ని పొందుతాడు. ఆ విధంగా పొందినటువంటి రూపాలే అవతారాలే ఈ కృష్ణావతారం, రామావతారం, వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, అలాగే వామన అవతారం, మత్స్య అవతారం, కూర్మావతారం, నృసింహావతారం. ఈ అవతారాలన్నీ కూడా ఏ విధంగా తాను వచ్చినటువంటివే. ఈ అవతారాల గురించి ముందు శ్లోకంలో తెలుపుతూ నేను ఎన్నో జన్మలు ఎత్తానని తెలుపుతూ, అలాగే ఆ జన్మలు నేను ఎలా తీసుకుంటాను అని కూడా ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతున్నారు. అలాగే ఏడవ శ్లోకం నందు శ్రీకృష్ణ పరమాత్మ, ఓ అర్జున, ధర్మమునకు హాని కలిగినప్పుడు, అధర్మం పెరిగిపోయినప్పుడు నేను ఎప్పుడెప్పుడు ఈ విధంగా అవతారాలు పొందుతాను అనగా నా యొక్క ప్రకృతిని నా అధీనంలో ఉంచుకొని యోగమాయచే నేను ఎప్పుడెప్పుడు నేను ఈ అవతారాల్ని పొందుతాను అనగా దానికి కారణం చెబుతూ ఉన్నారు ఈ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ. ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మం పెరిగిపోయినప్పుడు నన్ను నేను సృజించుకుంటాను. నన్ను నేను సృజించుకుంటాను అనగా అర్థము ప్రకృతి తానే, పరమాత్మ తానే, అంతా తానే. కాబట్టి తన ప్రకృతి ద్వారానే, తన పరమాత్మ ద్వారానే ఆ రెండింటి కలయిక ద్వారా తను సాకార రూపాన్ని పొందుతూ ఉన్నాను. నేను ప్రకృతి తానే, పరమాత్మ తానే, రెండుగా విభజించుకోబడ్డాడు ఆయన. కాబట్టి ఆ ప్రకృతినే మళ్ళీ తీసుకొని ఆ పరమాత్మయే మరలా ఆ శరీరాన్ని దాల్చి సాకార రూపం అనగా మనుషులకు కనిపించేటటువంటి రూపం. పరమాత్మ నిరాకారుడు, కనిపించడు. కానీ అతను తన ప్రకృతి ద్వారా శరీరాన్ని పొంది పరమాత్మయే ఆ శరీరంలోకి వచ్చి చేరినట్లయితే ఒక రూపం వస్తుంది. దాన్నే సాకార రూపం అని తెలుపుచు నేను సాకార సాకార రూపాన్ని పొందుతూ ఉంటాను. ఎప్పుడు అనగా ధర్మం నశించిపోవచ్చు, అధర్మం పెరిగిపోవచ్చు ఉన్నది. ధర్మానికి హాని కలిగినప్పుడు, అధర్మం పెరిగిపోవచ్చు ఉన్నప్పుడు నేను ఈ విధంగా జన్మిస్తూ ఉంటాను అని ఏడవ శ్లోకంలో తెలుపుతూ ఉన్నారు. మరియు ఎనిమిదవ శ్లోకమునందు శ్రీకృష్ణ పరమాత్మ ఈ భూమిపైన ఉన్నటువంటి మనుషులందరికీ కూడాను ఒక మాటని చెబుతూ ఉన్నారు, మాట ఇస్తూ ఉన్నారు. ఏమని చెబుతూ ఉన్నారు? సత్పురుషులను రక్షించటానికి, దుష్టులను శిక్షించడానికి, ధర్మాన్ని సుస్థిర సుస్థిరపరచడానికి, అనగా మంచివారు ఎవరైతే ఉన్నారో వారిని నేను కాపాడటానికి, కాపాడి మరియు దుష్టులను అంతమొనర్చి ధర్మాన్ని నేను స్థాపించుట కొరకు ప్రతి యుగమునందును నేను అవతరిస్తూ ఉన్నాను, అవతరిస్తూ ఉంటాను అని తెలుపుతూ ఉన్నారు. మనకి యుగములు నాలుగు అందరికీ కూడాను తెలుసును. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. కలియుగము అయిపోయిన తర్వాత మరలా కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, ఇలాగా యుగాలు అనేవి రొటేషన్ సైకిల్ తిరుగుతూ ఉంటుంది. ఈ యుగాలలోనే యుగాల గురించి చెబుతూ ప్రతి యుగములో కూడాను నేను సత్పురుషులను రక్షించి దుష్టులను శిక్షించడానికి మరియు ధర్మాన్ని సుస్థిరపరచడానికి జన్మిస్తూ ఉంటాను అని తెలుపుతూ ఉన్నారు. ఇంతకుముందు కూడా నేను తెలిపి ఉన్నాను. ఆయన అవతారాలు ఏమనగా రామావతారం త్రేతాయుగంలోది, కృష్ణావతారం ద్వాపరయుగంలోది, అలాగే వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, అలాగే కలిపురుషుడు కలియుగంలో చివరిలో నేను వస్తాను అని చెప్పినటువంటి అవతారం. ఈ విధంగా ఈ అవతారాలన్నీ కూడాను ఒక యుగానికి సంబంధించినవి కాదు, ఒక్కొక్క యుగంలో ఆయన అవతరించి ఉన్నారు. ఆ అవతారాల గురించి ఆయన ఇంతకుముందు కూడా తెలిపి ఉన్నారు, నేను ఎన్నో జన్మలు ఎత్తాను అని తెలపటం జరిగింది. కాబట్టి ఈయన ఇక్కడ మనందరికీ కూడాను ఒక వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నారు, ఒక మాట ఇస్తూ ఉన్నారు. సత్పురుషులను రక్షించడానికి, అధర్మపరులను దుష్టులను శిక్షించడానికి. అది పెరిగిపోయినప్పుడు అది అన్కంట్రోల్డ్, కంట్రోల్ అవ్వకుండా ఉన్నటువంటి స్థితి. ఆ కాలం కలియుగం అంతమయ్యే టైంలో ఆయన నేను వస్తాను, ప్రతి యుగంలో కూడా నేను ఇలాగే వస్తాను అని తెలుపుతూ ఉన్నారు. ఈ భగవద్గీత మనకి, ఈ జ్ఞానామృతం అనేది మనకి అందింది అనగా ద్వాపర యుగంలో శ్రీకృష్ణ పరమాత్మ ద్వారా ఈ జ్ఞానామృతం అనేది మనకి వచ్చింది. ఈ భగవద్గీత అనేది మనకి రాకుంటే, ఈ భగవద్గీతను మనం చదవకుంటే అసలు నేననేది ఎలా తెలుస్తుంది? అలాంటి భగవద్గీత నేనంటే ఎవరు? అందరూ పుడుతున్నారు, నాటకంలాగా మధ్యలో పుట్టడానికి మరణించడానికి మధ్యలో నాటకంలాగా జీవితాన్ని గడిపేస్తున్నారు. కామ క్రోధాలతో నిండిపోయి ఉన్నది ఈ సమాజం. మరి వీటన్నిటితో గడిపేస్తూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు. అసలు ఇదంతా ఏమిటి? ఎవరు శాశ్వతంగా ఉండట్లా. కొంతమంది ధనవంతులు ఉంటున్నారు, కొంతమంది పేదవాళ్ళు ఉంటున్నారు, అలాగే ఎన్నో ప్రాణులు నివసిస్తూ ఉన్నాయి ఈ భూమిపైన. ఇదంతా ఏమిటి? ఈ సృష్టి ఏమిటి? ఈ ప్రాణులు ఎవరు? ఈ జననం ఏమిటి? ఈ మరణం ఏమిటి? పుట్టిన వాళ్ళు కొంతమంది ఆయుష్ ఎక్కువగా ఉంటుంది, కొంతమంది తక్కువగా ఉంటుంది. ఇదంతా ఏమిటి అని తెలిసే తెలియాలి అంటే ఎలా తెలుస్తుంది మనిషికి? ఒక వస్తువుని ఇప్పుడు ఈ మొబైల్ ఉండటం వల్ల ఈ మొబైల్ ద్వారా మనం యూట్యూబ్లో ఛానల్ పెట్టుకుని పది మందికి కూడా జ్ఞానాన్ని ఇస్తూ ఉన్నాం. కానీ మొబైల్ని ఈ మొబైల్ని తయారు చేసిన అతను, అదే నెట్వర్క్ని కనిపెట్టిన అతను వేరే వాళ్ళు. ఈ మొబైల్ని కనిపెట్టిన అతనే దాన్ని ఎలా రిపేర్ చేయాలో కూడా చెప్పాలి. అతను కనిపెట్టి దాన్ని ఎలా తయారు చేశాను, దానికి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా రిపేర్ చేయాలి, ఇలాంటివన్నీ చెప్పకుండా వదిలేసి అతను కనుక మరణిస్తే మళ్ళీ దీన్ని కనుక్కోవాలంటే ఎలాగా? కాబట్టి ఏ సైంటిస్ట్ అయినా ఎవరైనా సరే సంవత్సరాల తరబడి ఒక దేనైనా కనుక్కున్నట్లయితే దాని గురించి సమాచారం కూడా వాళ్ళే ఇస్తారు. అలాగే ఇవ్వకపోతే తెలియదు, తెలుసుకోవటం కష్టమవుతుంది. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ సృష్టిని సృష్టించిన అతనే శ్రీకృష్ణ పరమాత్మ అయినప్పుడు ఆయన తెలపకపోతే ఈ భగవద్గీత జ్ఞానం ద్వారా మనకు ఎలా తెలుస్తుంది? నేనెవరు అనే ప్రశ్నకి ఆన్సర్ ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతూ ఉన్నారు ఈ శ్లోకం ద్వారా, నేను అవతరిస్తూ ఉన్నాను, అధర్మం ఇలా జన్మిస్తారు, ప్రాణులన్నీ కూడా జన్మిస్తూ ఉన్నాయి. కానీ కొంతమంది సత్పురుషులు ఉన్నారు, అందరికీ ఉపయోగపడతారు, కొంతమంది ఉపయోగపడరు వారిలో ఉన్న అజ్ఞానం వల్ల. కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ తెలుపుతూ ఉన్నారు, నేను ప్రతి యుగంలో కూడా అవతరిస్తూ ఉంటాను. ఆయన అవతరించి ఈ జ్ఞానాన్ని ఇవ్వటం వల్లనే మనం మోక్షం పొందటానికి, మరి జన్మ లేకుండా చేసుకోవటానికి ఏ ఏ మార్గాలు ఉన్నాయనేది తెలుస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.